మీ పేరు లెటర్ యూతో స్టార్ట్ అవుతుందా? యు అంటే లైక్ ఉషా, ఉపేందర్, ఉషశ్రీ, ఉమా. సో చాలా కామన్ నేమ్సే. బట్ యూతో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు లైఫ్లో అప్స్ చూస్తారు, డౌన్స్ చూస్తారు. ఎందుకంటే యూకి సంఖ్యాబలం చాల్డియన్లో 6, పైథాగరస్లో 3. 6 రాక్షసుల గురువు, 3 దేవతల గురువు. సో you వాళ్ళని 4 రోజులు మనం మంచిగా చూస్తే 3 రోజులు చెడ్డగా కనబడతారు మనకు. సో దీనివల్ల రిలేషన్స్ బ్రేక్ అవుతాయి. ఎక్కువ మంది ఉమాలకి పర్సనల్ లైఫ్ బాగుండదు. ఉపేంద్ర హీరో ఉన్నారు, ఎప్పుడో 5 ఏళ్ళ క్రితం 6 ఏళ్ళ క్రితం సన్ ఆఫ్ సత్యమూర్తి, మొన్న ఒక సినిమా వచ్చింది. సినిమా సన్ ఆఫ్ సత్యమూర్తి హిట్ అయినా వరుసగా సినిమాలు రాలేదు, గ్యాప్స్ వస్తాయి. సో you అంటే 6 3, 2026 అంటే 1 1 3 ఫ్రెండ్స్ అండ్ 1 6 శత్రువులు. సో లెటర్ you వాళ్ళకి 60% బాగుంటుంది, 40% బాగుండదు. పర్టికులర్గా జనవరి అస్సలు బాగుండదు, ఆగస్ట్ అస్సలు బాగుండదు, మిగతా నెలల్లో యావరేజ్గా ఉంటుంది. సో మీ పేరులో యూతో స్టార్ట్ అయ్యి 12 number, 13, 16, 18, 19, 27, 31, 33, 36 లేకపోతే మీరు చాలా చాలా అదృష్టవంతులు. మీరు యూతో ఉండి నేను చెప్పిన నంబర్లో ఏ ఒక్క నంబర్ ఉన్నా కూడా లైఫ్ చాలా చాలా మిజరబుల్ అయిపోతుంది. సో మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, భార్యాభర్తల ప్రాబ్లమ్స్ ఉంటాయి, రిలేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి నా వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకోండి. సో స్క్రీన్లో నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేరుగా కలవడానికి ట్రై చేయండి. మీ నంబర్స్ ఎలా ఉండాలి, మీ మొబైల్ నంబర్ ఎలా ఉండాలి, వెహికల్ నంబర్ ఎలా ఉండాలి, లక్కీ స్టోన్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, సంతకం ఎలా చేయాలి, ఇవన్నీ చెప్తాను. కాబట్టి ఇవన్నీ ఫాలో అయితే లైఫ్ లాంగ్ మీకు పండగలాగా ఉంటుంది.